మెటా ఫండ్ ప్రో అనే నకిలీ యాప్లో ప్రజలతో పెట్టుబడులు పెట్టించి యాప్ మూసేసి ప్రజలను మోసం చేస్తున్న కేసులో కీలక వ్యక్తులను అరెస్టు చేసి రిమాండ్ తరలించినట్లు Jagityal జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ తెలిపారు. శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎస్పీ వివరాలను వెల్లడించారు. మెటా ఫండ్ ప్రో అనే యాప్ ను క్రియేట్ చేసి 1 లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే 3 లక్షల రూపాయలు వస్తాయని, అదేవిధంగా ఎక్కువ మందిని జాయిన్ చేస్తే ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చని, విదేశీ యాత్రలు ఉచితంగా చేయవచ్చని గొలుసుకట్టు వ్యాపారం పేరుతో Jagityal కు చెందిన కస్తూరి రాకేష్ కుమార్ అమాయక ప్రజల నుండి డబ్బులు వసూలు చేశారు. ఇందులోని డబ్బులను క్రిప్టో కరెన్సీలో ఇన్వెస్ట్ చేసి పెద్ద మొత్తంలో లాభాలను ఆశించవచ్చని కస్తూరి రాకేష్ కుమార్ కొడిమ్యాలకు చెందిన సింగిరెడ్డి తిరుపతి రెడ్డి, వీరబత్తిని రాజులతో కలిసి మూకుమ్మడిగా కొడిమ్యాలకు చెందిన ముగ్గురు వద్ద నుండి సుమారు 20 లక్షల రూపాయలు వసూలు చేసి వారికి మూడింతల లాభం వస్తుందని, గోవా, సింగపూర్, దుబాయ్ వంటి దేశాలకు ఉచితంగా టూర్ పంపిస్తామని ఆశ చూపి ఎలాంటి డబ్బులు వారికి ఇవ్వకుండా మోసం చేశారని అన్నారు. మెటా ఫండ్ ప్రో అనే యాప్ ను కూడా క్లోజ్ చేయగా పెట్టుబడి పెట్టిన అనేక మంది బాధితులు నష్టపోయారని అన్నారు. ఇందులో కొడిమ్యాలకు చెందిన బాధితురాలు కొడిమ్యాల పోలీస్ స్టేషన్ల ఫిర్యాదు మేరకు వివిధ స్టేషన్ల కింద కేసు నమోదు చేసి తిరుపతి రెడ్డి, రాజులను 8న అరెస్టు చేసి కోర్టుకు పంపించడం జరిగిందని అన్నారు. ఇన్వెస్టిగేషన్ లో కీలక పాత్ర పోషించిన కస్తూరి రాకేష్ కుమార్ ను ఈ రోజు అరెస్ట్ చేసి రిమాండ్ తరలించడం జరిగిందని ఎస్పీ తెలిపారు. రాకేష్ కుమార్ ను అరెస్ట్ చేసే సమయంలో ల్యాప్టాప్, లక్ష నగదు, ఏటీఎం, క్రెడిట్ కార్డ్స్, పాస్బుక్లను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ తెలిపారు. ప్రజలెవరూ గొలుసుకట్టు వ్యాపారం పేరుతో క్రిప్టో కరెన్సీలో ఇన్వెస్ట్ చేసి అధిక మొత్తంలో లాభాలను అందిస్తామని, విదేశీ టూర్లకు పంపిస్తామని చెప్పేవారి మాటలు నమ్మి మోసపోద్దని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ సూచించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ రఘుచందర్ తో పాటు మల్యాల సిఐ రవి, కొడిమ్యాల ఎస్ఐ సందీప్ తదితరులు పాల్గొన్నారు.
ఇది నరేష్ అన్న.
ఒక్క నిమిషం, విజువల్ తీసుకుందాం.
ఓకేనా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, 1 మినిట్ సార్, విజువల్స్ కొన్ని.
క్లోజ్ చేసుకోండి.
Reddy, Tirupati Reddy and A5 Veerabathini Raju ఇద్దరికి అరెస్ట్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో ఇద్దరు మెటా ఫండ్ ప్రోలో ఏజెంట్గా పని చేస్తూ విక్టిమ్ ద్వారా మెటా ఫ్రంట్లో ఇన్వెస్ట్మెంట్ చేపిస్తున్నారు. సో ఇంకా మనకి ఇన్వెస్టిగేషన్లో ఒకటి MLM fraud ఉంది, అది తెలిసింది. ఈ MLM scheme మీద చాలామంది ఉన్నారు. సో ఒకటి ఇది హెరార్కీ సిస్టమ్ ఉంది. సో చాలామంది దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారు. దీంట్లో భాగంగా మనకి ఇంకా ఒకటి కస్తూరి రాకేష్ A3 కూడా చాలామందితో అధిక లాభాలు వస్తాయి అని ఆశ చూపి మెటా ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేపించారు. తర్వాత ఈ మెటా ఫండ్ ప్రో యాప్ close అయిన తర్వాత చాలామంది నా దగ్గర వచ్చారు అండ్ ఈ బాధితులు కూడా మన దగ్గర వచ్చారు. ఇంకా ఈ రాకేష్ ఇంటర్గేషన్లో మనకు ఇంకా కొంతమంది పేరు తెలిసింది. అండ్ రాకేష్ ద్వారా ఇండివిజువల్గా ఇన్వెస్ట్మెంట్ చేయించిన డబ్బులు అరౌండ్ 1 కోటి వరకు ఉన్నాయి. అండ్ దీంట్లో ఈ హెరార్కీ సిస్టంలో కొంతమంది కరీంనగర్ రూరల్ కేసులో మొన్న అయింది కేసులో, దీంట్లో కూడా అరెస్ట్ అయ్యారు. ఇంకా కొంతమంది అబ్స్కాండెడ్ ఉన్నారు. అది ఇన్వెస్టిగేషన్ అప్పుడు ప్రోగ్రెస్లో ఉంది. అండ్ అది ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిన తర్వాత మనకి ఇంకా డీటెయిల్ వస్తుంది. ఆ తర్వాత మనం పూర్తిగా చెప్తాం. అండ్ ప్రజలతోని మనకి మన ద్వారా ఒకటే వినతి, మీరు కూడా మీడియా తరఫు నుంచి కూడా ఈ ఇట్లాంటి స్కీమ్ మీద ఎవరు నమ్మకం పెట్టకండి. ఎందుకంటే ఈ 3 టైమ్స్ లాభం వస్తాయి, 4 టైమ్స్ లాభం వస్తాయి, ఈ టైప్ ఆఫ్ స్కీమ్స్ ఇది మోసం చేయడానికి ఉంటుంది. అండ్ దీని మీద మీ తరఫు నుంచి అవేర్నెస్ క్రియేట్ చేస్తే చాలా మనకి కూడా కోఆపరేట్ అయింది. మనం కూడా మన సోషల్ మీడియాలో కానీ, మన పబ్లిక్ ఇంటరాక్షన్తో కానీ, అన్ని మీడియంతో మనం పబ్లిక్ అవేర్ చేస్తాం. Thank you.